Audio Jungle.
Welcome to TJ9 news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామానికి చెందిన వడగా శ్రీరాములు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ, హైదరాబాద్కి చెందిన చిలకమర్తి చంద్రశేఖర్, మహారాష్ట్ర పూణేకి చెందిన చిలకమర్తి శ్రీకాంత్ దగ్గర 3 లక్షల రూపాయలకి 50 సెంట్ల భూమిని గతంలో కొనుగోలు చేశానని, 12 సంవత్సరాల తర్వాత సెజ్ వారు 2023 సంవత్సరం 8వ నెల 7వ తేదీన ఆ భూమిని వెనక్కి తిరిగి ఇవ్వడం జరిగిందన్నారు. అయితే నా మిత్రుడైన యలమంచిలి ఉమామహేశ్వరరావు, అబ్బిరెడ్డి, భవనారాయణ రెడ్డి నలుగురు కుట్ర పన్ని ఆ భూమిని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయకుండా అనిశెట్టి నారాయణ రెడ్డికి రిజిస్ట్రేషన్ చేయించారు అని వాపోయారు. ఇదేమిటని నేను పెద్దల్లో పెడితే 12 లక్షల రూపాయలు తీసుకుని 23.5 సెంట్ల భూమిని నా పేరు మీద రాయడం జరిగింది. మిగిలిన భూమి ఎప్పుడు రాస్తారు అని అడిగితే కాలయాపన చేస్తూ, భూమి కోసం అడిగితే నిన్ను నీ కుటుంబాన్ని భూమి మీద లేకుండా చేస్తామని బెదిరిస్తున్నారు అని వడగా శ్రీరాములు తమ బాధను వెళ్లబోసుకున్నారు.
వడగా శ్రీరాములు, మూలపేట. ఈ భూమి కూడా మూలపేట గ్రామం సంబంధించిన ఎస్ఈజెడ్ పరిధిలో ఉన్నది సార్.
మీరు ఎంపీటీసీ అండి?
నేను ఎక్స్ఎంపీటీసీ సార్. 2011లో చిలకమర్రి శ్రీకాంత్ గారు వాళ్ళ అన్నదమ్ముల దగ్గర నుంచి నేను 50 సెంట్లు భూమి కొనడం జరిగింది సార్. అది ఎస్ఈజెడ్ పరిధిలో ఉండడం వలన అది ఎస్ఈజెడ్ పరిధి నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు చేస్తామని చెప్పేసి ఆ యలమంచిలి ఉమామహేశ్వరరావు అనే నా సోదరుడు, నా మిత్రుడైన ఆయన నాకు ఈ విషయాలన్నీ చెప్పాడండి. ఇది ఎస్ఈజెడ్ పరిధిలో ఉన్నది, అని చేత ఈ విషయాలన్నీ నేను చూసుకుంటాను అని చెప్పించి, మరి ఈ విషయాల్లో నేను తిరగాలంటే నా పేరు కూడా యాడ్ చేస్తాను కదా, నేను ఎస్ఈజెడ్ పరిధిలో ఉన్నది కాబట్టి ఖర్చుల నిమిత్తం ఎటు తిరగడానికి నేను బయటకు తీసుకోవడానికి ఖర్చు అవుతాయి అని చేత నా పేరు కూడా అందులో యాడ్ చేయండి అని చెప్పేసి యలమంచిలి ఉమామహేశ్వరరావు అనడం జరిగింది. సరే అని చెప్పి పెట్టాం. ఈలోగా అది 2023లో అది ఎస్ఈజెడ్ పరిధి నుంచి బయటికి రావడం జరిగింది సార్. అది వచ్చిన తర్వాత ఈ లోపల ఉమామహేశ్వరరావు నేను అడిగితే, సార్ అది వచ్చింది, అది నీకు నేను చేపిస్తాను, కొద్ది ఖర్చు అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది సార్. సరే అని చెప్పి అనేటప్పటికి ఈ లోపల వాళ్ళు నేను పదే పదే అడిగితే కంగారు పడకు, అది నేను చేపిస్తాను అని చెప్పి చెప్పడం జరిగిందండి. అది ఈలోగా నేను మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి చూస్తే అది అనిశెట్టి నారాయణ రెడ్డి పేరు రాసి రిజిస్ట్రేషన్ చేసి ఉన్నా సార్. ఇదేమిటని నేను వాళ్ళని అడిగితే, బుజ్జానాలను అడిగితే నా మీద కొట్టడానికి చంపడానికి అని ప్రయత్నం చేశారు సార్ వాళ్ళు. నాకు ఏది దిక్కు లేక నేను వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావుని కావడం జరిగిందండి. నాకు న్యాయం చేయించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది సార్. ఇదండి వాస్తవం. ఉన్నది దబదబలో చేస్తాను అని చెప్పేసి అన్నారు సార్. చెప్పిన తర్వాత అది ఆ మాటకి నిలకడ లేక వాళ్ళు నన్ను పదే పదే తిప్పి నన్ను భయభ్రాంతులు చేయడం జరిగింది సార్. అది విషయం.
పోలీసులు గమనించారా?
నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. ఎస్ఐ గారికి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వంగా గీత గారికి, వీళ్ళందరికీ కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్.